ఈరోజు ఈ రోజు నుంచి సప్తాహం అంతే కదా, రేపటి నుంచి.
రేపు నాలుగు కానీ సాయంత్రం.
సో దీన్ని ఆర్గనైజ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఉదయం కూడా ఇంతకుముందే చెప్పారు పాంప్లెట్లు పంచారు అని. సో శంకర్రావు గారు నాకు ఒక పదిహేను రోజుల ముందే చెప్పారు, సార్ ఇట్లా ఎనిమిదవ తేదీ ఎక్కడ ప్రోగ్రాం పెట్టుకోకండి అని. సో నిజంగా ధ్యానంలో అది ఏ పని అయినా మనం చేసినటువంటి శ్రమ వృధాగా పోదు అని పత్రి సారు చాలా సందర్భాల్లో చెప్తూ ఉండేవారు. సో నిజంగా ఈ కార్యక్రమం నిర్వహించడం, ధ్యాన కార్యక్రమం, సో నాకు అనిపిస్తుంది మీరు ఆర్గనైజ్ చేసి పాంప్లెట్లు పంచి అది నూటికి నూరు శాతం ఫలితం వచ్చింది అన్నది నాకు అనిపిస్తుంది. సో మరొకసారి ప్రచారం చేసి పాంప్లెట్లు పంచిన మాస్టర్లకు కూడా గట్టిగా క్లాప్. వ్యక్తి యొక్క జీవితం మారుతూ ఉంటుంది అని ఇంతకుముందు చెప్పారు. ధ్యానంలోకి రాకముందు జీవితం వేరు, ధ్యానంలోకి వచ్చిన తర్వాత. ఈ మేడం కూడా కూడా చెప్పారు, పది మందిలో నిల్చుండి మాట్లాడలేకపోయేదాన్ని, కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత, ధ్యానం చేసిన తర్వాత ధైర్యంగా మాట్లాడగలుగుతాం. ఒకసారి మేడం కూడా గట్టిగా క్లాప్. మళ్ళీ ఆ మేడం చెప్పారు, షిరిడి బాబాతో మాట్లాడాను, ఆయన ఎవరో కాదు పత్రిజీ గారి రూపము అని. దాని తర్వాత అట్లనే పట్టుకొని ధ్యానం చేయడము, ధ్యాన ప్రచారము. అంటే ఇప్పుడు మీరు చూశారు, వ్యక్తుల్లో ధ్యానము అన్నది మార్పు తీసుకొచ్చింది అనడానికి ఇప్పుడు వీళ్ళ అనుభవాలే మీ కొత్త వాళ్ళకి నిదర్శనం. ఆయన కూడా చెప్పాడు బండి గురించి, వెహికల్ గురించి. సో గాంధీ గారు కూడా చెప్పారు, నాకు కూడా షిరిడి బాబా ఆ సందేశము. వాస్తవంగా ధ్యానములో అంత శక్తి ఉంది. శంకర్రావు గారు కూడా విన్నాను, గుంటూరు జిల్లాలోనే మొట్టమొదటిగా పిరమిడ్ కట్టింది శంకర్రావు గారు. ఒకసారి గట్టిగా క్లాప్. ఇప్పుడంటే ఛానల్ ద్వారా ఇప్పుడు వస్తూ ఉన్నారు, కానీ ఒకప్పుడు పిఎంసి ఛానల్ లేనప్పుడు ప్రారంభ దశలో పిఎస్ఎస్ఎం మూమెంట్ ఆవిర్భావం ప్రారంభ దశల్లో ఊరూరా తిరిగి ప్రచారం చేశారు.
ఒక్కోసారి శంకర్రావు గారు చెప్తూ ఉండేవారు, ఎంతో కష్టపడ్డారు ఊరూరు తిరుగుతూ. సో నేను ఇంతకుముందు చెప్పినట్టు అప్పుడు అంతగా తిరిగి ప్రచారం చేశారు. ఇప్పుడు మనకు కొంచెం సులభమైంది. సో ప్రారంభంలో సీనియర్ మాస్టర్లు ఎంతో కష్టపడి ప్రచారం చేశారు. వాళ్ళకు కూడా ఒకసారి గట్టిగా క్లాస్ కొడదాం. నేను చిన్నతనంలోనే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాను. ఎందుకంటే ఎంత చిన్న వయసు నుంచి ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తే మన జీవితం అంత అద్భుతంగా ఉంటుంది. సో చిన్నపిల్లలు కూడా వచ్చారు ఇద్దరు. ఓకే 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 ఈ ముగ్గురు పిల్లలకు కూడా ఒకసారి గట్టిగా క్లాస్. శబాష్ నాన్న, శబాష్, కూర్చోండి. నుంచే నేర్పింది. అందుకే నేను ఎప్పుడు మా నాయనమ్మని మర్చిపోలేదు. చెబుతూ ఒక మాట అనేది, ఒక శ్లోకం, మొక్కై వంగనిదే బాగా గుర్తుంది.
మానై వంగున.
మళ్ళీ చెప్పండి,
మొక్కై వంగనిదే మానై వంగున.
అందరికీ తెలుసు. అందుకే జీవితం కూడా చాలామంది అనుకుంటారు, మీకు ఇప్పుడు వెళ్ళిన తర్వాత కూడా కొంతమంది అంటారు, ఎటు వెళ్ళావు, గుళ్ళో ఏదో ధ్యాన ప్రోగ్రాం పెట్టారంట, ఇప్పటి నుంచి ధ్యానం ఏంది, అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత ధ్యానం చేయొచ్చు కదా అని ఇప్పటికీ కూడా కొందరు అంటూ ఉంటారు. అవునా? కానీ కాదు. ఎంత చిన్నతనంలో ఈ ధ్యానం ప్రారంభిస్తే, ఎలాగైతే మొక్క మొక్కగా ఉన్నప్పుడు వంచితే ఎలా వంచితే అలా ఉంటుంది, అలాగే కూడా ఎంత చిన్నతనము బాల్యము నుంచే మనం ధ్యానం చేస్తే మన జీవితం అంత అద్భుతంగా ఉంటుంది. దానికి నిదర్శనమే నా లైఫ్. చిన్నప్పటి నుంచి చేశాను కాబట్టి. సరే, షార్ట్గా చెప్తాను. ఎంత ఎంత టైం
స్టార్ట్ కావాలండి.
అంటారు కదా. నాకు కూడా చిన్నప్పుడు కళలు వస్తూ ఉండేవి. ఏం కళలు వచ్చేటి అంటే హిమాలయాల గురించి ఎక్కువ, సాధువులు సన్యాసులతో మొత్తం ఎప్పుడు వచ్చినా కళ అట్లనే వస్తుంది. నేను హిమాలయాలకు వెళ్ళినట్టు, సాధువులు సన్యాసులతో ఉన్నట్టు అలా వస్తూ వస్తూ ఉన్నప్పుడు చెప్పాను కదా మా నాయనమ్మ వల్ల. సో అలా స్వామీజీలు మా ఇంటికి తీసుకొచ్చేది. సో అలా స్కూల్లో ఫ్రెండ్స్ ఎలా ఉంటారో, నాకు స్కూల్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ తక్కువ, కానీ సన్యాసులతో నాకు ఫ్రెండ్షిప్ ఎక్కువగా ఉండేది.
అలా వాళ్ళతో పరిచయం కావడం, సో వాళ్ళని చూస్తే కొంచెం బాగా అనిపించేది. ఇంతకుముందు మేడం చెప్పినట్టు ధైర్యంగా పది మందిలో మాట్లాడగలగడం, ఆత్మవిశ్వాసంతో ఉండడం, దేనికి భయపడకుండా ఉండడం, అనుకున్న దాన్ని నిర్భయంగా చెప్పడం, ఎప్పుడూ నవ్వుతూ హాయిగా ఉండడం. సో వాళ్ళని అలా గమనిస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించింది, ఓహో ఈ జీవితం ఏదో బాగుంది. సో అలా సెలవులు దొరికినప్పుడు కూడా నేను స్వామీజీలతో పాటు ఆశ్రమాలకు వెళ్ళాను. అలా వాళ్ళతో ఇంకా పరిచయం ఏర్పడి సో రెండు పుస్తకాలు ఇచ్చారు నాకు చదువుకోమని. ఒకటి వివేకానంద జీవిత చరిత్ర, ఇంకోటి ఆదిశంకరాచార్య. నా అదృష్టం అనుకుంటాను, పూర్వజన్మ పుణ్యం కావచ్చు, ఏ సన్యాసులతో నేను ఫ్రెండ్షిప్ చూస్తూ వాళ్ళ జీవితం నాకు ఆదర్శమైందో, నేను మొట్టమొదటిగా చదివిన ఆ రెండు పుస్తకాలు కూడా వాళ్ళు ఇద్దరు కూడా సన్యాసులు. మీ అందరికీ బాగా తెలుసు వివేకానందుడు అంటే ఆదిశంకరాచార్య. సో వాళ్ళ జీవిత చరిత్ర నన్ను చాలా ప్రభావితం చేసింది. సో అలా జరుగుతూ ఉంది. ఒకరోజు మా నాయనమ్మ ఆ స్వామీజీలను మా ఇంటికి పిలిచింది భోజనానికి. అలా చూసిన తర్వాత భగవద్గీత ఉప సప్తాహం అయినాక ఉపన్యాస పోటీలు పెట్టారు. ఆ ఉపన్యాస పోటీలో భగవద్గీతలో మా నాయనమ్మ ద్వారా ఆధ్యాత్మికత గురించి విన్నా, బట్ భగవద్గీత పారాయణము అన్నది మా నాన్నగారి ద్వారా నేర్చుకున్న భగవద్గీత ఎలా పారాయణం చేయాలి. కానీ దాని తర్వాత ఆ భగవద్గీత ఉపన్యాస పోటీలో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, మా నాన్నకు సెకండ్ ప్రైజ్. పంపించేసి ఎలాగో సెలవులలో పంపిస్తున్నావు, మాతో బాగా ఫ్రెండ్షిప్ అయిపోయింది అని చెప్పిన తర్వాత మా నాయనమ్మ వెంటనే ఓకే తీసుకెళ్ళండి అని. సో అలా పంతొమ్మిది సంవత్సరాల వయస్సు అప్పుడు నాది. అప్పుడు పూర్తిగా ఒక బ్రహ్మచారిగా ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి పూర్తిగా వచ్చాను. అలా మొదట్లో కూడా పూజా విధానం నేర్చుకున్న, ఇంతకుముందు గాంధీ గారు చదివారే ఒక శ్లోకం, పూజ పూజ గురించి. సో నేను కూడా బాగా పూజా విధానం నేర్చుకున్నా. తర్వాత పారాయణం, భగవద్గీత పారాయణం కాకుండా విష్ణు సహస్రనామం కాకుండా లలిత పారాయణము, వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ఇలా ఎన్ని శాస్త్రాలు ఉన్నాయో అవన్నీ. దాని తర్వాత గురువు దగ్గర కూడా మంత్రదీక్ష, మీరు వినే ఉంటారు, గురువులు ఆ కాలంలో దీక్ష ఇచ్చేవారు, మంత్రదీక్ష. సో అప్పుడు కృష్ణ మంత్రం ఇచ్చారు, జపం చేయడం తెలుసు అనుకుంటా జపం. ఆ మా ఏ గురువు మంత్రం ఇచ్చాడో ఆ మంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి. సో పూజలు చేసేవాడిని, పారాయణం చేసేవాడిని, జపం చేసేవాడిని, ఇలా జరుగుతూ ఉంది, నడుస్తూ ఉంది. ఒకరోజు పూజ అయిపోయింది, పారాయణం అయిపోయింది. దాని తర్వాత గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని జపం చేస్తూ కూర్చో ఉన్నా, జపం చేస్తూ ఉన్నా. ఎప్పుడో నాకు కూడా తెలియదు, తెలియకుండానే ఇలా జపం చేస్తూ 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 నాకు తెలియకుండానే అప్రయత్నంగా జపమాల కింద పడిపోయింది. ఇట్లా వేళ్ళలో, ఇంతకుముందు ధ్యానం ఎలా చేయాలో చెప్పారు కదా, అలా వేళ్ళలో పెట్టుకొని అలా కూర్చుండిపోయాను. సో ఇది మా గురువు గారు చూశారు. చూసి నా తోటి బ్రహ్మచారికి చెప్పారు, ఆ బ్రహ్మచారిని లేపద్దు, తనంతట తాను ఎప్పుడు లేస్తే ఆ లేచిన తర్వాత నా దగ్గరికి తీసుకురా. సో నాకు తెలియదు, ఓ గంటన్నర గడిచిపోయింది. అప్పుడు నేను మళ్ళీ బయటకు వచ్చాను. బ్రహ్మచారి వెంటనే గురువుగారు చూశారు. సో దాని తర్వాత లేచిన తర్వాత తీసుకురమ్మన్నారు. గురువు గారి దగ్గరికి వెళ్దాం పద. గురువుగారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయన అన్నాడు, నేను నీకు మంత్రదీక్షనే ఇచ్చాను కదా, జపం చేయడమే చెప్పాను కదా, నువ్వు ధ్యానం ఎక్కడ నేర్చుకున్నావు అని అడిగాడు. ధ్యానమా? సైలెంట్గా ఉన్నా, ఎందుకంటే నాకు కూడా తెలియదు కదా. ఏంటి నువ్వు జ చేస్తూ జపం చేస్తూ నువ్వు జపమాల కింద పడేసావు, ధ్యానంలోకి వెళ్ళిపోయావు, ఇది ఎవరి దగ్గర నేర్చుకున్నావు, ఎప్పుడు నాకు తెలియకుండా ఎలా నేర్చుకున్నావు అని అడిగాడు. గురుగారు నేనేం నేర్చుకోలే, అసలు ఇప్పుడు ఏం జరిగిందో కూడా మీరు చెప్పడానికి నాకు తెలియదు. ఆ రోజే అక్కడికే ఈ మలయాళ స్వామి బ్రాంచ్ ఇంకొకటి కాశీలో ఉంది. అక్కడికి అక్కడ కాశీలో ఉండేటువంటి ఆ గురువుగారు కూడా వచ్చి ఉన్నారు. చూసి ఆయన కూడా, సరే ఇప్పుడు వేదంలో రెండు రకాలు ఉంటాయి, కర్మకాండ అని, జ్ఞానకాండ అని. నాకు అనిపిస్తుంది ఈ బ్రహ్మచారికి ఇది గత జన్మల్లో ఏదో చేసి ఉంటారు, కర్మకాండలు అయిపోయాయి, ఇక ఈ పూజా విధానం ఇదంతా ఏం అవసరం లేదు, ఈయనకు జ్ఞానకాండం జ్ఞానం బోధిస్తాము, నేను కాశీ తీసుకెళ్తాను అన్నాడు.
సరే వీళ్ళ బ్రాంచే కాబట్టి సో అలా అనిపిస్తుందా అంటే అవును, సో ఇతనికి జ్ఞానాన్ని నేర్పిద్దాము అన్న తర్వాత సో అప్పుడు కాశీకి వెళ్ళారు ఆ గురువు గారు.